అంతర్జాతీయ అంశాలు, సరిహద్దు దేశాలు, తగాదాలు, చరిత్రపై ఆసక్తి ఉన్నవారు తప్ప మిగతా వారికి ఆసియా ఖండంలో వివిధ దేశాలు ఎదుర్కొంటున్న అంతర్గత పోరాటాలు, వేర్పాటు ఉద్యమాలపై అవగాహన అంతంత మాత్రమే. పహల్గామ్ ఘటన తర్వాత ఒక్కసారిగా వార్తల్లోకొచ్చింది బలూచిస్తాన్. భారత ఆర్మీ ఓవైపు, బలోచ్ లిబరేషన్ ఆర్మీ మరోవైపు పాకిస్తాన్ ఉగ్రతండాలపై విరుచుకుపడుతున్న నేపథ్యంలో బలూచిస్తాన్ విముక్తి పోరాటంపై దేశ ప్రజల్లో ఆసక్తి పెరిగింది. మునిపెన్నడూ లేని విధంగా బలూచిస్తాన్పై ప్రజల్లో విస్తృత చర్చ నడుస్తోంది. దీని చరిత్ర అనేది అనేక శతాబ్దాలుగా సాగిన రాజకీయ, సాంస్కృతిక, సామాజిక పరిణామాల సమాహారం. ఈ ప్రాంతం ప్రాచీన నాగరికతల నుంచి ఆధునిక రాజకీయ పోరాటాల వరకు అనేక ఘట్టాలను అనుభవించింది. ప్రాచీన కాలం బలూచిస్తాన్లో మానవ నివాసాల ఆధారాలు పాత శిలాయుగం నుంచి లభ్యమయ్యాయి. ముఖ్యంగా కచ్చి మైదానంలో ఉన్న మెహర్గఢ్ అనే ప్రదేశం సుమారు ఏడు వేల బీసీ నాటి నియోలిథిక్ కాలానికి చెందింది. ఇక్కడి ప్రజలు వ్యవసాయం, పశుపోషణ వంటి మట్టి పాత్రల తయారీ వంటి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ ప్రాంతం హరప్పా నాగరికతకు పశ్చిమ సరిహద్దుగా ఉండి వ్యాపార మార్గాలలో కీలక పాత్ర పోషించింది. ప్రాచీన సామ్రాజ్యాల పాలన బలూచిస్తాన్ ప్రాంతం పలు సామ్రాజ్యాల కిందకొచ్చింది. ఆచెమెనిడ్ సామ్రాజ్యం ఆరవ శతాబ్దంలో ఈ ప్రాంతం గెడ్రోసియా, ఆరాకోసియా సత్రపీలుగా ఆచెమెనిడ్ సామ్రాజ్యంలో భాగమైంది. మూడు వందల మూడు బీసీఏలో చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికేటర్ మధ్య ఒప్పందం ద్వారా ఈ ప్రాంతం మౌర్యుల కిందకొచ్చింది. ఒకటవ శతాబ్దం నుంచి మూడవ శతాబ్దం వరకు ఈ ప్రాంతంలో పాతరాజాస్ అనే హిందూ రాజులు ఉండేవారు. ఆరు వందల యాభై నాలుగు సిఈలో రషీదున్ ఖలీఫత్ సైన్యాలు బలూచిస్తాన్లో ప్రవేశించి ఇస్లాం ధర్మాన్ని పరిచయం చేశాయి. తొమ్మిదవ శతాబ్దంలో ఈ ప్రాంతం సఫారిద్, గజ్నవి, ఘోరీ సామ్రాజ్యాల కిందకొచ్చింది. గజ్నవి పాలకుడు మహ్మూద్ గజ్నవి ఈ ప్రాంతాన్ని తన సామ్రాజ్యంలో కలిపాడు. బ్రహుయి తెగల నేత మీర్ అహ్మద్ ఖాన్ పదహారు వందల అరవై ఆరులో ఖలాత్ ఖానేట్ను స్థాపించారు. ఈ ఖానేట్ ముఘల్ సామ్రాజ్యానికి ఆధీనంగా ఉండి తర్వాత ఆఫ్ఘాన్ దుర్రాని సామ్రాజ్యానికి వంశపారపర్యంగా సేవలందించింది. నాసిర్ ఖాన్ వన్ కాలంలో ఖలాత్ ఖానేట్ అత్యున్నత స్థాయికి చేరింది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో బ్రిటిష్ సైన్యం ఖలాత్ను ఆక్రమించింది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఖలాత్ ఖాన్ బ్రిటిష్ రాజుకు అనుబంధంగా ఒప్పందం చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత ఉపఖండ విభజన సమయంలో ఖలాత్ స్వతంత్ర రాజ్యంగా ఉండాలని కోరిన నలభై ఎనిమిదిలో పాకిస్తాన్లో విలీనం చేయబడింది. బలూచిస్తాన్లో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక తిరుగుబాట్లు జరిగాయి. ఖాన్ ఆఫ్ ఖలాత్ సోదరుడు అబ్దుల్ కరీం తిరుగుబాటు ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై తొమ్మిది నవాబ్ నౌరోజ్ ఖాన్ నేతృత్వంలో తిరుగుబాటు జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడు అరవై తొమ్మిది షేర్ మహ్మద్ బిజ్రానీ మారి నేతృత్వంలో గెరిల్లా యుద్ధం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై మూడు డెబ్బై ఏడు బలూచిస్తాన్ పీపుల్స్ లిబరేషన్ ఫ్రంట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ తిరుగుబాటు జరిగింది. ఈ తిరుగుబాట్లకు పలు కారణాలున్నాయి. వనరులపై నియంత్రణ, రాజకీయ హక్కుల లోపం, సాంస్కృతిక గుర్తింపు కోసం పోరాటం. బలూచిస్తాన్ పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్ అయినప్పటికీ అభివృద్ధిలో వెనుకబడి ఉంది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ప్రాజెక్టు ద్వారా గ్వాదర్ పోర్టు అభివృద్ధి జరుగుతోంది. అయితే స్థానికులు ఈ ప్రాజెక్టులు తమకు లాభం కలిగించడమని భావిస్తున్నారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వంటి సంస్థలు తిరుగుబాట్లను కొనసాగిస్తున్నాయి. బలూచిస్తాన్ ప్రజలు తమ గుర్తింపు, హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నారు.